ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, తక్షణమే ఆలస్యం చేయకుండా నా విభూతిని తాకు, నువ్వు ఊహించనటువంటి ఒక పెద్ద తీపి కబురును ఖచ్చితంగా వింటావు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారు చెప్తున్నటువంటి సందేశం ఏంటి అని మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేదు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కూడా మాకు జరగడం లేదు, మా సమస్యకు పరిష్కారం తీరడం లేదు అని మనం చాలా బాధపడుతూ ఉంటాం కదండి. శ్రీ సాయిబాబా జ్యోతిష్యాలయం ఉన్నది ఉన్నట్లుగా చెప్తారనమాట సుబ్రహ్మణ్యం గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్య కానీ, పెళ్లి సమస్య కానీ, సంతాన సమస్య కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఇలా అప్పుల బాధలు కానీ, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది మనకు వెంటాడుతూ ఉంటుంది కదా, చాలా బాధపడుతూ ఉంటాం కదండి. మీ సమస్యలన్నింటికీ పరిష్కారం దొరకాలంటే సుబ్రహ్మణ్యం గారికి ఇక్కడ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి.
మీ సమస్య.
వాళ్ళు పూజల రూపంలో కానీ ఇంకా ఏమైనా పరిహారాల రూపంలో కానీ మీకు మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్తారనమాట. వంద శాతం ఖచ్చితంగా జరుగుతుందండి. వీళ్ళ దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ మంచిగానే జరిగిందనమాట. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి, మీకు కూడా అంత మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మ, ప్రతిరోజు నువ్వు నా ముందు ఇలా మోకరిస్తూ ఎప్పుడు కూడా నాకు పూజ చేసుకునేటప్పుడు కానీ, నీ మనసులో నా నామస్మరణ చేసుకునేటప్పుడు కానీ ఇలా బాధపడుతూ ఉంటావు కదూ. సాయి తండ్రి, మనసు చాలా బాధగా ఉంది, ఎంతో వేదన చెందుతుంది, ఎవరికి చెప్పుకొని భారమంతా దించుకోవాలి, నాకు నీవు తప్ప ఎవరున్నారు చెప్పు. ఎప్పుడు నివసిస్తున్న ఇల్లే, చుట్టూ ఎంతోమంది ఉన్నా కూడా అందరూ నా వాళ్ళే ఉన్నా కూడా నేను ఒంటరితనంగా బ్రతుకుతున్నాను. ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. బాబా, నాకు చాలా దుఃఖం వస్తుంది, ఎందుకో కూడా నాకు తెలియడం లేదు. నాకు ఇలాంటి స్థితిలో ఉండాలని అసలు లేదు. నా నుండి ఈ పరిస్థితిని వెడలకొట్టు, నీ నామస్మరణతో భారమంతా తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను.
నీ సన్నిధిలోనే నాకు ప్రశాంతత వస్తుంది. నిన్ను చూస్తూ స్వాంతన పొందుతాను. నాకు నా వారు అంటూ ఎంతమంది ఉన్నా నీవు ఇచ్చే ఓదార్పు, ధైర్యం ఎవరూ ఇవ్వలేరు. నీతో నా బాధ చెప్పుకుంటుంటే ఎంతో ప్రశాంతంగా ఉంది. సాయి తండ్రి, మీరు నా బాధనంతటిని తొలగిస్తారు కదూ. నాకు నమ్మకం ఉంది. ఎన్నోసార్లు నాకు మీ రక్షణ దొరికింది కూడా. నా కుటుంబ బాధ్యత అంతా నా మీదనే ఆధారపడి ఉంది. వారి మంచి చెడ్డలు నేనే చూసుకోవాలి. వారి అవసరాలు తీర్చాలి. వారికి ఎటువంటి సౌకర్యం అసౌకర్యాన్ని కలగకుండా చూడాలి. ఇవన్నీ నేను సక్రమంగా నిర్వర్తించాలంటే సాయి నీవే నాకు బలం. నీవు ఇలాగే ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉండి కావలసిన శక్తిని, ధైర్యాన్ని ఇవ్వు. నీవు ఇచ్చే ధైర్యంతో ఎలాంటి పరిస్థితులు అయినా దాటుకొని నేను నిలబడగలుగుతాను. నీవు ఇచ్చే ధైర్యమే నన్ను ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంది అని ఇలా నన్ను ఎప్పుడు కూడా నువ్వు అడుగుతూ ఉంటావు కదమ్మా. నీవు ప్రతిరోజు నాకు చెప్పుకునేవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేదు తల్లి. నువ్వు అనుకుంటూ ఉంటావు, బాబాగారు విన్నారో లేదో, విని కూడా నేను కోరినవి ఏమీ ఇవ్వడం లేదు, బాబా నన్ను కరుణించడం లేదు అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు అవునా? నేను ఎవరిని వదిలివేయను. మీరు నన్నే నమ్ముకుని ఉన్నారు. నా పిల్లలను నేను వదిలిపెడతానా చెప్పు? నేను నీకు ఈరోజు మంచి కబురు చెప్పేందుకే వచ్చాను. నా విభూతిని తాకిన నీకు ఎప్పుడూ శ్రీరామ రక్షగా ఉంటుంది. ఎప్పుడు కూడా నేను చెప్పినవన్నీ నిజాలే. నేను చెప్పిన ప్రతిదీ కూడా ఖచ్చితంగా జరుగుతుంది. పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే కనుక నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. ఏదైనా విని ఆచరించు, సత్వరమే నీకు అవసరమైనవన్నీ లభిస్తాయి. నేను చెప్పే ఈ పనిని ఏదైనా ఒక గురువారం మొదలుపెట్టు. ఏం చేస్తావంటే ప్రతి గురువారం రెండు రూపాయలు తీసుకొని వాటిని ఒక పసుపు రంగు సంచిలో ఉంచాలి. ఇలాగా ఒక్క ఐదు గురువారాలు లేదా పదకొండు గురువారాలు చేయాలి. రెండు రూపాయలు సంచిలో వేసిన తర్వాత ఆ సంచి చేతిలో పట్టుకొని నీకు ఏదైతే కోరిక ఉందో అది నెరవేరాలని నువ్వు పదకొండు సార్లు అనుకోవాలి. అంటే నీ సంకల్పాన్ని చెప్పుకోవాలని చెప్తున్నాను. అలా ప్రతి గురువారం ఇదే రీతిగా చేయాలి. ఈ పదకొండు గురువారాల రోజున అంటే పదకొండో గురువారం రోజున యథాతథంగా చేసి ఆ రోజు సంచిలోని డబ్బుని నీవు దాన ధనం దాచే చోట, దుస్తులు ఉంచే చోట, వంటగదిలో బియ్యం కానీ సామాన్లు ఉంచే ప్రదేశంలోనూ నీవు ఎక్కడ పని చేసుకుంటుంటే అక్కడ ఇలా నీకు ఏది వృద్ధిలోకి రావాలంటే అక్కడ ఆ రెండు రూపాయలు చొప్పున ఉంచాలన్నమాట. అంటే నువ్వు పదకొండు రూపాయలు వేసింటావు కదా పసుపు సంచిలో, ఆ పదకొండు రూపాయలని ఒక్కొక్క స్థానంలో ఒక్క రెండు రూపాయలని ఉంచుకోవాలి. ఇలా ప్రతి గురువారం నువ్వు ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా, అంటే నువ్వు గురువారం రోజు చేసిన తర్వాత పదకొండు గురువారాలు అయిపోయిన తర్వాత ఆ డబ్బులను మీరు మీకు నచ్చిన ప్లేస్లో మీరు స్థానంలో ఉంచుకున్న తర్వాత నువ్వు ఇది ప్రారంభించిన రోజు నుండి మంచి మార్పు నీకు ఖచ్చితంగా మొదలవుతుంది. సంచిలో రూపాయల బరువు పెరిగే కొద్దీ పరిస్థితులు చక్కబడుతూ ఉంటాయి. నువ్వు ఎక్కడ రెండు రూపాయలు ఉంచావో అక్కడ అభివృద్ధి మొదలవుతుంది. శ్రద్ధగా నమ్మకంగా చేసి శుభకరమైన ఫలితాలు పొందాలని నీకు నా ఆశీస్సులు తెలుపుతూ ఉన్నాను. ఎప్పుడు కూడా నీకు అంతా మంచి జరగాలని నేను నీకు ఈ పరిహారాలన్నీ కూడా చెప్తూ ఉంటాను. ఎదుటి వారిని హేళన చేయడం వలన కించపరుస్తూ మాట్లాడడం, వారి పరిస్థితిని చూసి నవ్వడం ఇటువంటివి నువ్వు చేయకూడదు. మరి వారి పరిస్థితులను బట్టి, వారి అవసరాలను బట్టి, వారికి ఉన్న నియమ నిబంధనలను బట్టి నిజాయితీగా బ్రతకడానికి వారు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారిని చూసి నువ్వు హేళన చేస్తూ నవ్వుతూ ఉన్నావు. ఇది న్యాయమా చెప్పు? నీకు భగవంతుడు ఆశీస్సులు బాగా ఉన్నాయని, నీకు పూర్వజన్మలో నువ్వు చేసుకున్న సత్కర్మల వల్ల ఈ నీకు ఈ జన్మలో ఎంతో మంచి జీవితం లభించిందని, దేనికి లోటు లేదని, నువ్వు ఏదనుకున్న క్షణాల్లో జరుగుతుందనే కదా. అందుకని చెప్పి అవతల వారిని నువ్వు చులకనగా చూడడం అన్నది న్యాయమా? ఇంకా నీకు వీలైతే వారికి మంచి సలహాలు చెప్పి సహాయపడు, వారు ఎదుగుదలకు తోడ్పడు. జీవితంలో నీ నీ పేరు చెప్పుకొని వారు ఎంతో సంతోషంగా ఉంటారు కదా. అంతేకాని వారి పరిస్థితిని చూస్తూ కూడా ఎలా వారిని కించపరచగలుగుతున్నావు? నీ మాటల వల్ల వారి మనసు ఎంత గాయపరుస్తుందో నీకు అర్థమవుతుందా? నీకు అర్థం అవ్వదులే, ఎందుకంటే నీకు ఇప్పటి వరకు అటువంటి అనుభవం రాలేదు కదా. అలాంటి కష్టాలను నువ్వు అసలు అనుభవించలేదు. అలాంటి పరిస్థితికి నువ్వు ఎప్పుడూ కూడా లోను కాలేదు. అటువంటి అనుభవం నీకు వచ్చి ఉంటే ఆ బాధ ఏంటనేది నీకు అర్థమవుతూ అర్థమయ్యి ఉండేది. నువ్వు అనుకుంటున్నావేమో ఏదన్నా సరే నేను అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది అని. నీ తల్లిదండ్రుల పుణ్యం, నువ్వు చేసుకున్న పూర్వజన్మ పుణ్యకర్మల వల్ల ఇదంతా తప్ప ఈ జన్మలో నువ్వు చేసిందే చే చేసేదానికైతే నీ పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ధనవంతులమని, మనకు ఏ లోటు లేదు అని ఎదుటి వారిని తక్కువ చేసి చూడటం అన్నది ఎంతో తప్పు. నీకు వీలైతే వాళ్లకు సహాయపడు, లేదంటే మౌనంగా ఉండు. అంతకు మించి నువ్వు ఇటువంటి చర్యలకు పాల్పడితే ఆశీస్సులు అందించిన ఆ భగవంతుడు ఏదైనా చేయగలరు కదా. ఎప్పుడైనా నీకు ఇటువంటి పరిస్థితి అనుభవంలోకి వస్తే నువ్వు తట్టుకునే శక్తి నీకు లేదు. ఈ రోజు వరకు నీకు ఎప్పుడు కూడా కష్టం అన్నది తెలియదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్ని నీకు రాకూడదని నేను కోరుకుంటున్నాను. అలా రాకూడదు అంటే నీ మనసు మారాలి. మంచి బుద్ధితో, మంచి ప్రవర్తనతో ప్రవర్తిస్తూ, ఆపదలో ఉన్న వారికి సహాయపడుతూ, లేదంటే నీ పని నువ్వు చూసుకుంటూ ప్రశాంతంగా జీవితం గడుపు. నీకు బిడ్డలు ఉన్నారు, నీకు ఒక కుటుంబం ఉంది. నువ్వు ఈ విధంగా ప్రవర్తించడం నాకు నచ్చలేదు. ఇంతగా నీకు నేను చెప్పవలసిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, నీవు ప్రతిరోజు నన్ను పూజిస్తూనే ఉంటావు కదా, ఎప్పుడు నీవు నా నామస్మరణ చేస్తూ ఉంటావు, నన్ను ఎంతగానో నమ్ముతావు, అంతవరకు బాగానే ఉంది. కానీ నా భక్తులు ఎవరు కూడా ఇటువంటి కలుషిత మనస్తత్వంతో ఉండరు. కాబట్టి నీవు నీలో ఉన్న ఈ చెడు లక్షణాల్ని తీసివేయాలని నీకు నేను ఇవన్నీ చెప్పాను. నీ మనసుని గాయపరచాలనే ఉద్దేశం నాకు అసలు లేదు. నువ్వు ఎప్పుడూ కూడా నేను చెప్పిన ఈ విషయాలన్నీ శ్రద్ధగా వింటే చాలు. కాబట్టి నీలో ఉన్న ఆ చెడు లక్షణాలన్నీ తీసేసి ఇకపై నువ్వు జీవితంలో మంచి లక్షణాలను అలవరుచుకొని మంచిగా బ్రతికి మంచి పేరు సంపాదించుకోవాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని తెలియపరుస్తూ ఉంటాను. అందరిలో మంచి పేరు సంపాదించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారు. నీకు నేను చెప్పే ఈ విషయాలన్నీ నీకు వ్యతిరేకం అవ్వచ్చు, కానీ నేను చెప్పిన ఈ విషయాలన్నీ నిజం. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నా ప్రయత్నం. కానీ ఎందుకు నువ్వు నిరాశ నిస్పృహలతోనూ మాట్లాడుతూ ఉన్నావు? ఒక్కసారి నువ్వు నీ చుట్టూ ఉన్న వారిని గమనించు. అందులో గొప్పవారు, పేదవారు, ఆరోగ్యవంతులు, అనారోగ్యంతో బాధపడేవారు అందరూ ఉంటారు. చిన్న పెద్ద ఎంతోమంది ఉంటారు. వారందరిలో కూడా ఏదో ఒక లోపం ఉంటుంది కదా. వారందరికీ కూడా ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. గొప్పవారైనంత మాత్రాన అన్నీ సరిగ్గా ఉన్నాయి, హాయిగా బ్రతికేస్తున్నారని భ్రమపడుతూ ఉంటావు. కానీ వారికి తగ్గ కష్టాలు వారికి ఉంటాయి. వారికి ఎంత ధనం ఉన్నా సరే కడుపు నిండా తినేందుకు తిండి ఉండదు. వాళ్ళు పైకి ఎంతో దర్పంగా తిరగవచ్చు, కానీ వాళ్ళు అనుభవిస్తున్న బాధ బయటికి రానివ్వరు. కంటి నిండా నిద్ర ఉండదు. అది వారికి ఉన్న ఇబ్బంది. ఇక బాధ లేని వారు ఎవరు ఉన్నారు చెప్పు? పేదవారు ఉన్నారంటే వారికి పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. దానికోసం నిరంతరం కూడా శ్రమిస్తూ మూడు పూటలా కడుపు నింపుకోవడానికి ఎంతో తంటాలు పడుతూ ఉంటారు. ఒక్క పది రూపాయలు సంపాదించుకోవడానికి వాళ్ళు రోజంతా కష్టపడినా కూడా ఎంతో మనోవేదన గురి అవుతూ ఉంటారు. వారికి తగిన కష్టం వారిది. ఆరోగ్యంగా ఉండి కూడా ఏ పని చేయలేని వారు ఎంతోమంది ఉంటారు. అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా నిరంతరం శ్రమిస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది చాలా ఉంటుంది. ఇలా నువ్వు అందరినీ గమనించి గనక చూస్తే వారందరితో నువ్వు పోల్చుకుంటే కనుక నువ్వు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నట్టే. ఎందుకంటే నీ కాళ్ళలో చేతుల్లో భగవంతుడి శక్తిని ఇచ్చాడు, నీ బుర్రకు ఆలోచించే జ్ఞానం ఇచ్చాడు, ఏ పనైనా సులువుగా చేసుకునే నేర్పనితనం ఇచ్చాడు. ఇవన్నీ ఉపయోగించుకొని నువ్వు ఎవరినైతే చూసి వారు ఎంతో బాగున్నారు, వారు ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది, నాకు మాత్రమే ఏది జరగడం లేదు అని నువ్వు బాధపడుతున్నావో అటువంటి రోజులన్నీ నీకు నువ్వుగా తొలగించుకొని ఒక మంచి స్థాయికి వెళ్ళగలవు. అటువంటి వారిని చూసి ఏనాడు నువ్వు ఈర్ష్య చెందే పరిస్థితి రాదు. నీ బుర్రకి పని చెప్పు. ఎప్పుడు కూడా ఆలోచన విధానాన్ని పెంచి ఆలోచించుకో. నీకు ఆలోచించే శక్తి ఎంతో ఉంది కదా. నేను చెప్పినది లోతుగా ఆలోచించి అర్థం చేసుకొని కష్టించి చూడు. కొద్ది రోజుల్లోనే నువ్వు ఇప్పటి వరకు నాకు అన్యాయం జరుగుతుంది అనుకున్న మాటని పొరపాటుగా అనుకున్నానే అని తెలుసుకుంటావు. ఏదైతే మనలోని ఉంది, మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తామో మన చుట్టూ వాతావరణం కూడా అలానే ఉంటుంది. నువ్వు ఎలా అయితే ఉండాలనుకుంటున్నావో నీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా అలానే మార్చుకో. నీకు అంతా అనుకూలంగా మారుతుంది. మనం ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని చెప్తున్నాను. మనం ఎలా ఆలోచిస్తే మన కంటికి అలాగే కనిపిస్తుంది. మనం చూసేదంతా నిజమని, వినేదంతా అబద్ధమని అలా ఎప్పటికీ అనుకోకూడదు. ఎప్పుడు కూడా నీ మనసుకు ప్రశాంతంగా ఉంచి ఏదైనా సరే నువ్వు ఆలోచించి అప్పుడు ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకొని జీవితాంతం సంతోషంగా ఉండేలాగా ఉండాలి. అప్పుడు నువ్వు ఈ ప్రపంచాన్ని జయించగలిగే శక్తివంతుడు అవుతావు. నలుగురికి దారి చూపిన వాడవుతావు. నువ్వు సదా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటావు. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. నేను నీకు ఎప్పటికీ ఏనాడు కూడా వదిలిపెట్టను. ఎప్పుడు కూడా నేను నీతోనే ఉంటాను. నీ చేయి వదిలేసేనని నన్ను నిందిస్తున్నావు కదూ. నేను నిన్ను ఎప్పుడూ వదలలేదు. నేను నీతోనే ఉంటున్నాను. నీ వెనకే తిరుగుతున్నాను. నువ్వు ఏ పని చేసినా అది విజయం సాధించేలాగా నీతో ప్రయత్నం చేయిస్తున్నాను. మరి అంతగా నాతో ఉంటే నాకు ఈ బాధలు ఎందుకని అంటున్నావు కదూ. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ వెళ్ళిపోతాయని ఎవరు చెప్పారు నీకు? నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, నీ సమయం బాగాలేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావడానికి నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలకు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలకు కానీ తీసుకోకుండా ఆపేది నేనే. అయితే నీవు నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుంచి నిన్ను విముక్తి చేయలేదు, నీకు అవసరమైన అన్ని సమకూర్చలేదు అని బాధపడుతూ అనుకుంటున్నావు కదమ్మా. అది ఎంతవరకు నిజమో నీవే ఆలోచించు. ఎంత కష్టకాలంలో నీ కూడా ఎప్పుడు కూడా నేను ఈ రోజు వరకు ధైర్యంగా నిలబడగలిగావు నువ్వు. ఏదో ఒక విధంగా నీకు ఈ రోజు అనేది గడుస్తుంది కదా. మరి అటువంటి అప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా?
నేను కనుక ఈ కర్మలన్నీ ఇప్పుడే తీసివేస్తే నువ్వు మరలా మరలా ఇవి అనుభవించవలసి వస్తుంది. కానీ నేను అనుకునేది ఏమిటంటే ఇన్ని రోజులు అనుభవించావు కదా, ఇంకొద్ది రోజుల్లో నీకున్న చెడు కర్మలన్నీ తీసివేసి వాటి స్థానంలో ప్రవేశించేలా చేద్దామని. అందువల్ల నువ్వు జీవితం అంతా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నానమ్మా. ఇంకా నీ జీవితం అంతా అలాగే సుఖ సంతోషాలతో ఉంటావు. ఇకపై ఏ జన్మలో కూడా నీకు ఎటువంటి కర్మలు అనేవి అంటవు. నీ చెడు కర్మలు ముగిసే సమయం ఆసన్నమైనది. అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ పూర్తయి నువ్వు భవిష్యత్తుని బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు. నువ్వు అనుకున్నట్లే సమస్తం జరుగుతుంది. నీకు అంతా మంచి చేస్తానని మాటిస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో కలిసి హాయిగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. ఎప్పుడు కూడా నా విభూతిని ధరిస్తున్నావు కదూ, నా విభూతిని ధరించకుండా నువ్వు బయటికి వెళ్ళకు. ఖచ్చితంగా నా విభూతిని ధరించి నీ నుదుటిన పెట్టుకొని ఎప్పుడైనా నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నా విభూతిని నీ వెంట పెట్టుకునే వెళ్ళు. నీకు నేనున్నాననే మనోధైర్యం నీలో కలుగుతుంది. నా విభూతి నీకు శ్రీరామ రక్షగా ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటుంది. ఆ శ్రీరాముని ఆశీస్సులు, నా ఆశీస్సులు మీపై ఎప్పటికీ ఉంటాయని మీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి కొత్త వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారి సందేశాలన్నీ, బాబాగారు చెప్తున్నటువంటి పరిహారాలన్నీ చక్కగా వినొచ్చు. వినడమే కాదు, ఇంకొంతమంది సాయి భక్తులకు కూడా మీరు మీకు వీలైతేనే షేర్ చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.